Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఎగేసుకొని వచ్చిన అల్లు మాయ అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఏ ఎండకు ఆ ఎండు షాపులు ఏరుకోవడంలో అల్లు బ్యాచ్ తర్వాతే ఎవరైనా. మనకు తెలుసు కదా, ఈ ఎన్నికల్లో janasena ఓడిపోవాలని, pawan kalyan ఓడిపోవాలని జాతీయ నటుడు ఐకాన్ బాబు ఎంతో కష్టపడ్డాడు. వైసీపీ కోసం ఎడ తెరపని ప్రచారం కూడా చేశాడని. మరి జగనన్నయ్య జాతకమో లేక ఐకాన్ బాబు ఐరన్ లెగ్గు మహిమో తెలియదు కానీ వైసీపీ అలా ఇలా కాదు, చిన్న ఎన్టీఆర్ శక్తి సినిమా కంటే పెద్ద డిజాస్టర్ రిజల్ట్స్ ఇచ్చిన విషయం మనకు విదితమే. ఈ దెబ్బకు జగనన్నయ్య అసెంబ్లీకి కూడా రాకుండా బెంగళూరులో ఉన్న తన యలహంక ప్యాలెస్కి పరారయ్యాడు. ఇక ఎప్పుడు తిరిగి వస్తాడో ఆ సజ్జల రామకృష్ణ అంకుల్, అదే ఎస్ఆర్కే అంకుల్కి కూడా తెలియదు అని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఈ ప్రాసెస్లో చంద్రం సార్ సీఎం అవ్వగా పవర్ స్టార్ pawan kalyan ఏమో డిప్యూటీ సీఎంతో పాటు కీలకమైన 4 శాఖలకు మంత్రి అవడమే కాకుండా తన ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలకు అతి కీలకమైన శాఖలు తెచ్చుకున్నాడు. అందులో సినిమా పరిశ్రమకు సంబంధించిన సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కూడా ఉంది. అందుకే ఉత్సాహంగా మన అల్లుమాయ టాలీవుడ్ పెద్ద ప్రొడ్యూసర్లు అందరినీ పోగేసుకొని స్పెషల్ ఫ్లైట్ వేసుకొని మరీ pawan kalyan కోసం వచ్చేశాడు. మావోడు మావోడు అంటూ హడావిడి చేశాడు. ఇక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్తో మీటింగ్ అప్పుడు కూడా అందరినీ పక్కకు గెంటేసి తోసుకుంటూ పోయి నా సీటు మావోడి పక్కనే అని pawan kalyan పక్క సీట్ని ఆక్రమించుకొని ఇదంతా మనదే అన్నట్టు సాటి ప్రొడ్యూసర్ల ముందు ఉత్సాహం చూపించాడంట అల్లుమాయ. అంతేకాకుండా మీటింగ్ అయిపోయాక మీడియాతో మహా ఉత్సాహంగా మాట్లాడుతూ త్వరలో మళ్ళీ వచ్చి శ్రీ pawan kalyan గారిని ఘనంగా సన్మానించుకుంటాం అని విపరీతమైన ఉత్సాహంతో చెప్పుకొచ్చాడు అల్లుమాయ. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే pawan kalyan అధికారంలో ఉన్నాడు, ఆయన చేతిలో సినిమాటోగ్రఫీ శాఖ ఉంది. సినిమాకు సంబంధించిన ఏ రకమైన బెనిఫిట్ అయినా ఒక్క సంతకంతో pawan kalyan చేసేయగలడు. స్టూడియోలు కట్టుకోవడానికి రాయితీలు, ప్రభుత్వ భూములు, సినిమా ట్యాక్సులకు సబ్సిడీలు, ఎక్స్ట్రా షో పర్మిషన్లు, బెనిఫిట్ షో పర్మిషన్లు, టికెట్ హైక్లు, what not ఏదైనా pawan kalyan చేతుల్లోనే ఉంది. అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని మావోడు మావోడు అంటూ అల్లుమాయ గ్యాప్ ఇవ్వకుండా ఆప్యాయతతో నలిపేస్తున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ని గత వైసీపీ ప్రభుత్వం ఎలా వేధించిందో అల్లుమాయకి తెలియంది కాదు. pawan kalyan సినిమాకి డ్యామేజ్ అయ్యేలా 5 రూపాయల టికెట్లు పెట్టడం, ఎక్స్ట్రా షోస్కి పర్మిషన్స్ ఇవ్వకపోవడం, బెనిఫిట్ షోల ఊసే లేకపోవడం, ఇలా చేసి pawan kalyan సినిమా అంటేనే ఎగ్జిబిటర్స్ భయపడిపోవాలి అన్నట్టు చేశాడు జగనన్నయ్య. ఆ టైంలో టాలీవుడ్ బడా ప్రొడ్యూసర్ అయిన ఈ అల్లుమాయ బయటకు వచ్చి కనీసం ఒక్క మాట అయినా మాట్లాడా, ఇది కరెక్ట్ కాదు, ఎందుకు మా హీరోని టార్గెట్ చేస్తున్నారు అని? లేదు. ఎందుకంటే మనం సేఫ్, మనకెందుకు ఈ గొడవ అని. ఆఖరికి జగన్ గవర్నమెంట్తో సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టించడానికి మెగాస్టార్ కదిలొచ్చి జగన్తో చర్చలు జరిపాడు. ఆ మీటింగ్కి కూడా అల్లు మాయ రాలేదు. ఎందుకంటే మనం ఎందుకులే వెళ్ళడం, జగన్ దగ్గర ఎందుకు అనవసరంగా బేడవడం అని. మొన్నటికి మొన్న కూడా జగనన్నయ్య దగ్గర మార్కులు కొట్టేయడానికి తన కొడుకు ఐకాన్ బాబు వైసీపీకి ప్రచారం చేయడానికి వెళ్తున్నప్పుడు కూడా అల్లు మాయ ఆపలేదు. కారణం, మళ్ళీ వైసీపీనే అధికారంలోకి వస్తుందేమో అని అల్లు బ్యాచ్ బలంగా నమ్మడం వల్ల. కానీ ఇప్పుడు అన్నీ మారిపోయాయి. ఏ pawan kalyan ఓడిపోవాలని, ఏ pawan kalyan పార్టీ ఓడిపోవాలని తన కొడుకు ఐకాన్ బాబు కంకణం కట్టుకుని వైసీపీకి ప్రచారం చేశాడో అది జరగలేదు. అందుకే ఇప్పుడు pawan kalyan మావోడు అయిపోయాడు. తమకు కావాల్సినవన్నీ ఇప్పుడు pawan kalyan చేతుల్లో ఉన్నాయి కాబట్టి అందుకే ఇప్పుడు pawan kalyan మావోడు అయిపోయాడు. కొత్తగా స్టార్ అయిన తన కొడుకు ఐకాన్ బాబు ఎన్నో ఆశలు పెట్టుకున్న పుష్ప 2 సినిమాకి ఏపీలో అన్ని బెనిఫిట్స్ కావాలి. అందుకే ఇప్పుడు pawan kalyan మావోడు అయిపోయాడు. pawan kalyan సినిమాని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, pawan kalyan పార్టీని ఇరుకున పెడుతున్నప్పుడు కానీ కనీసం పక్కన ఎప్పుడూ లేరు ఈ అల్లు బ్యాచ్. ఈరోజు పవన్ కళ్యాణ్కి అధికారం రాగానే మావోడు మావోడు అంటూ ఎగేసుకొని రావడం చూసి బతక నేర్చినోళ్ళయ్యా మీరు అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక అవేవి మనసులో పెట్టుకునే రకాలు కూడా కాదు ఈ మెగా బ్రదర్స్. వాళ్ళ విధానాలే అంత. తిట్టినోళ్ళు, ద్రోహం చేసినోళ్ళు గుమ్మం తొక్కుకొని వస్తే సాదరంగా సత్కరించే గొప్పోడు మెగాస్టార్. వెన్నుపోటు పొడిచే వాళ్ళు సడన్గా మావోడు అంటూ వస్తే ఏం కావాలో దగ్గరుండి అడిగే ఇంకా పెద్ద గొప్పోడు ఈ పవర్ స్టార్. అసలు ఇంత అమాయకులు ఎట్టా బతుకుతారో ఈ లోకంలో అని ఒకంత ఆవేదన చెందుతున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.